హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే కనుమ పక్క రోజు అనమాట. మేమైతే ఈవినింగ్ టైంలో ఇక్కడ మూవీకి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ మూవీకి మేము మా ఫ్యామిలీ ఒకటే కాదండి, ఇంక మా మా బజార్ సైన్యం మొత్తం అయితే ఇంక అందరం కలిసి అయితే ఇక్కడ మూవీకి వెళ్ళాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాము. ఇక్కడ నార్మల్గా చెప్పాలంటే కనుమ రోజే నైట్ వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు టికెట్స్ దొరకలేదన్నమాట అంతమంది కంటే. ఇంక ఇంటి పక్కన అన్న వాళ్ళైతే ఇంక అందరికి టికెట్స్ బుక్ చేశారనమాట కనుమ పక్క రోజుకైతే. ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అనమాట. కరెక్ట్గా అయితే మనకి ట్వంటీ ఫైవ్ టికెట్స్ అయితే బుక్ చేశారు. ఇంక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అనమాట. ఇంక అందరం ఇక్కడ చూసారు కదా, టూ కార్స్, ఇక్కడ మనకి ట్రక్ ఉంది కదండి, బొలెరో కార్, ఇంకా అదనమాట. ఫస్ట్ టైం ఇట్లాగైతే అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నేనైతే ఇంకా ఆ ట్రక్ దాంట్లో వెళ్ళి నించొని వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. కానీ నన్ను అయితే అక్కడ ఎక్కనే ఎక్కనివ్వలేదు. ఇంకెందుకంటే మా వారైతే ఇంక కార్ డ్రైవింగ్ తీసుకున్నారు. ఇంక పక్క సీట్ అంతా ఖాళీ అని చెప్పేసి అక్కడికి పంపించేశారనమాట. ఇక్కడైతే ఆయన చక్కగా ఇందులో అయితే ఇంకా హ్యాపీగా రావచ్చు, ఇంక వామిటింగ్ సెన్సేషన్ ప్రాబ్లం ఏమీ ఉండదని చెప్పేసి అయితే ఫస్ట్ అందులో ఎక్కేసామండి. ఇంక నేను మా బాబు అయితే తీరా చూసేసరికి ఇక్కడ కారులోకి అయితే నెట్టేశారనమాట. ఇంక వాళ్ళు మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ అక్కడ ఆ ట్రక్ దాంట్లో ఎక్కేసి అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయితే కావాలి ఎంట్రన్స్ దగ్గర అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ కరెక్ట్గా వీడ్స్ కాలేజ్ ముందైతే ఇంక వీళ్ళ కోసం అయితే వెయిట్ చేసామన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చేసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఇంకా డిన్నర్ కానీ ఏం చేయలేదు. ఇంకా బయట ఏమైనా టిఫిన్ ఏమైనా తిందామని చెప్పేసి అయితే అందరం ల్యాండింగ్, మేము ఒక్కటే కాదు ఇంకెవరు డిన్నర్ చేయకుండా వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసా కదా, హాయిగా నించొని అలా చల్లగాలిలో అయితే హాయిగా వెళ్తూ ఉన్నారు. ఇంక మా అమ్మ మా నాన్న కూడా అందులోనే ఉన్నారు. ఇంకెందుకంటే ఇంక అందరికీ ఎవరు చూసినా ఇంక వామిటింగ్ సెన్సేషను, ఇంకెందుకు ఏం ఏం చేస్తాం, ఇంకా హ్యాపీగా అలాగైతే చల్లటి గాలిలో ఇక్కడ వాళ్ళైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మేమైతే ఇంకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ టిఫిన్ తిందామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చి ఆగాము. ఇక్కడ ఎక్కడ పట్టినా అయితే ఇంక అంతమందికి టిఫిన్ లేదని చెప్పేస్తారనమాట. తీరా వెళ్ళేసరికి అయితే ఇంకా కొద్దిసేపు వెయిట్ చేసాము. ఇంకా ఎక్కడికి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పేసి అయితే ఇక్కడ ఇంకైతే మనకి విజయదుర్గ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఎంతసేపునండి ఇక్కడ మా బాబు మాత్రం ఆకలి ఆకలి అంటూ ఉన్నాడు. ఇంక మా అమ్మకైతే ఫుల్ కోపం వచ్చేసింది అనమాట. వాడు ఆకలి అంటూ ఉన్నాడు, ఇంకెన్ని ప్లేట్స్ తీసుకెళ్తున్నారు కానీ అది మాకు మాత్రం కాదనమాట. ఇంకెంతసేపు వెయిట్ చేసామని ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే వెయిట్ చేసాము. ఒక సైడ్ అయితే ఇంక movie time అయిపోతుంది, ఇంకా వాళ్ళేమో తేవట్లేదు. ఇంకా అందరం అయితే మనకి రోటీస్ ఉంటాయి కదా, రోటీస్ ఇంకా టమోటా కర్రీ అండా కర్రీ అవి అయితే ఇంక సేమ్ అందరం అదే ఆర్డర్ చేసుకున్నాము. తీరా మా వాడైతే నాకు చికెన్ బిర్యానీ కావాలని చెప్పేసి అయితే ఇంకా అలాగైతే చేశాడనమాట. కానీ ఆర్డర్ చేశారు, జస్ట్ రెండే రెండు ముద్దలు పెట్టుకున్నాడు అంతేను. ఇక్కడ అందరం అయితే ఇక్కడ ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఒక సైడ్ మొత్తం మేమే నిండిపోయామన్నమాట, మా ట్వంటీ ఫోర్ మెంబర్స్ నిండిపోయాము. ఇంకా అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అందరం రెండో మూడో అలాగైతే ఇంకా రోటీలు అవి తినేసి అయితే ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇప్పుడు మాత్రం నేనైతే కారు అయితే ఎక్కలేదులేండి. ఇక్కడైతే ఇంకా ట్రక్ అది ఉంది కదా మన కారు, ఇంకా అందులో అయితే ఎక్కేసామన్నమాట. ఎంత బాగుండిందో అండి ఇక్కడ ఎక్కేసరికి అయితే ఆ చల్లటి గాలిలో అలాగైతే ఇక్కడ హ్యాపీగా వెళ్తూ ఉన్నామన్నమాట. చాలా బాగా అనిపించింది ఇక్కడ ట్రక్లో. ఇంకా మా వారి పక్క సీట్ మాత్రం ఖాళీ అనమాట. ఇంకా అలానే ఇంకా తను అక్కడ ఇంకా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. బ్యాక్ సైడ్ ఉన్నారులేండి, కాకపోతే ముందు ఫ్రంట్ సీట్లో అయితే ఇంకెవరు లేరు. ఇక్కడ చూస్తే కదా అయితే ఇంకా మా అమ్మ మా నాన్న అందరం కలిసి ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా మ్యారేజ్ అయినప్పుడు వెళ్ళారనమాట మూవీకి. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంక ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వెళ్ళలేదంట. ఇంక ఇప్పుడే ఫస్ట్ టైం అయితే ఇంకా వస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, sankranthiki వస్తున్నామని చెప్పేసి మూవీకి అయితే వచ్చాము. movie అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది movie అయితే. ఇక్కడ మా అమ్మగారు అయితే మస్తు ఎంజాయ్ చేసింది అనమాట. అందరం అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఫుల్గా విజిల్స్ వేసుకుంటూ ఇంకా రచ్చ రచ్చ చేసామన్నమాట. ఇంకా అలాగ బ్రేక్ టైంలో అయితే ఇంకా పాప్కార్న్ ఉంటుంది కదా, అవి తీసుకొని తింటూ అందరం అలాగైతే మంచిగా టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా పిల్లలందరం అయితే ఇంక ఫుల్ హడావిడి రచ్చ రచ్చ చేసేసాము. ఇంకా మా వాడైతే movie థియేటర్లోకి వెళ్ళాము, movie అలా స్టార్ట్ అయింది, ఇంక ఫుల్గా నిద్రపోయాడు. ఇంకా అలా చేశాడు అనమాట వాడైతే, ఇంక నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా చూసా కదండి movie అయితే చాలా బాగుంది అనమాట. మీలో ఎంతమంది ఈ movie చూసారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము movie చూసేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఆ కారులోనే లేండి నేనైతే వచ్చాను. ఇంక చూసా కదండి, ఇంకా చాలా చిన్న సింపుల్ vlog అనమాట మనకైతే. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఏదనమాట ఇక్కడ movie time అయితే చాలా మంచి క్వాలిటీ టైం అయితే ఇంకా అందరితో టైం స్పెండ్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మేము ఫస్ట్ అనమాట, ఫస్ట్ అందరికంటే ఫస్ట్ అయితే ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసాము. తర్వాత ఇక్కడ మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా మా వాడైతే జలుబు చేసిందా అంటే చేయలేదని చెప్పేసి ఇలా చూపిస్తూ ఉన్నాడు. వాడైతే ఐస్ క్రీమ్ కోసం ప్లాన్ అయితే వేసాడనమాట. Okay friends, bye bye, thank you for watching.